అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న సమయంలో నీ జీవితంలో ఉన్న శ్రమను బట్టి, కష్టాన్ని బట్టి, ఇబ్బందిని బట్టి నువ్వు దేవుణ్ణి దూషిస్తున్నావా? దేవుడు అన్యాయస్తుడు అని చెప్పేసి నువ్వు దేవుణ్ణి నిందిస్తూ ఒకవేళ ఈ మాటలు వింటున్నావేమో, దేవదేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు కదా. మరి బైబిల్ గ్రంథాలు మనం చూసినట్లయితే, మరి యోబు గారి గురించి మనం చూసినట్లయితే, యోబు గారు తన సర్వస్వం పోగొట్టుకున్నాడు, తన ఆస్తులు పోగొట్టుకున్నాడు, తన పశువులు పోగొట్టుకున్నాడు, తన బిడ్డలు పోగొట్టుకున్నాడు, తన ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, తన సమస్తాన్ని పోగొట్టుకున్నప్పటికీ కూడా యోబు దేవుణ్ణి నిందించలేదండి, దేవుణ్ణి దూషించలేదు, దేవుడు అన్యాయస్తుడని అనలేదు. మనం చూసినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయం 21వ వచనం, నేను నా తల్లి గర్భముల నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడ తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతిలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చెయ్యలేదు, దేవుడు అన్యాయం చేసెనని చెప్పలేదు. ఆమేన్. సో చూస్తున్నాం కదా, ఇక్కడ యోబు తన సర్వస్వం కోల్పోయినప్పటికీ కూడా దేవుణ్ణి ఎక్కడ కూడా ఇక్కడ దేవుణ్ణి దూషించలేదండి. సో దేవుడు అన్యాయస్తుడని యోబు అనలేదు. తనకు అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలాగైతే ప్రేమించాడో, తనకు అన్నీ ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలాగైతే స్తుతించాడో, తనకు అన్నీ ఉన్నప్పుడు దేవుని మీద ఎలాగైతే విశ్వాసం ఉంచాడో, తన అన్ని కోల్పోయినప్పుడు కూడా అంతే విశ్వాసంతో, అంతే నమ్మకంతో, అంతే ఆనందంతో దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. సో అందుకే దేవుడు మరి తన పోగొట్టుకున్న దానికంటే కూడా రెండింతలు మరలా దేవుడు ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే తన శ్రమలో, తన కష్టంలో, తన బాధలో దేవుని స్తుతించడం మానలేదు, దేవుని విడిచిపెట్టలేదు. తన సొంత భార్య కూడా ఇంత అన్యాయం చేశాడు కదా, ఇంకా దేవుని స్తుతిస్తావేంటి, నీ దేవుణ్ణి దూషించి చచ్చిపో అని అంటుంది. అప్పుడు తన యొక్క భార్య మాట కూడా వినలేదు కదా, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుకొని తిరిగి భార్యకి బుద్ధి చెప్తాడు. తన స్నేహితులే వచ్చి నువ్వేదో అన్యాయం చేసావు, అక్రమం చేసావు, అందుకే నువ్వు ఈ కష్టము, ఈ బాధ అని తన స్నేహితులే వచ్చి దూషించారు. అప్పుడు కూడా మరి యోబు దేవుణ్ణి ఎక్కువ మాట కూడా అనలేదండి. ఇంకా యోబుని దేవుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయమంటే తన స్నేహితుల కొరకు యోబు ప్రార్థన చేశాడు. అందుకే మరి దేవుడు యోబుని రెండింతలుగా ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం కదా.
మరి ఈ రోజు ఈ మాటలు వినే సమయంలో నీ జీవితంలో ఉన్న శ్రమను బట్టి మేబీ ఇంత ముందు వరకు నీ జీవితం ఒకలా ఉందేమో, ఇప్పుడు పరిస్థితులను బట్టి నీ జీవితంలో ఏదైనా లాస్ వచ్చిందేమో, అది వ్యాపారంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, ఆర్థికంలో కావచ్చు, ఏ విషయంలో అన్నా నీకు లాస్ వచ్చిందేమో, నష్టం వచ్చిందని ఇప్పటి వరకు దేవుణ్ణి స్తుతించి ప్రార్థించి ఆరాధించి నీ జీవితంలో అనుకుని జరగట్లేదనో, నీ జీవితంలో అనుకోని కష్టం వచ్చింది, అనుకోని నష్టం వచ్చిందనో, లేకపోతే నేను అందరూ అనేక మాటలు అంటున్నారనో నువ్వు దేవుణ్ణి దూషించేలాగా, దేవుణ్ణి విడిచిపెట్టేలాగా నువ్వు ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే నువ్వు కూడా యోబు వలె ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని మీద విశ్వాసంతో నువ్వు ఉన్నట్లయితే, దేవుని గట్టిగా నువ్వు పట్టుకున్నట్లయితే, నీ శ్రమలో కూడా నువ్వు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నట్లయితే, ఆనాడు యోబు యొక్క స్తుతిని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని చూసి పోగొట్టుకున్న దానికంటే రెండింతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ఈ రోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నువ్వు ఏ కష్టంలో, ఏ నష్టంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా దేవుడు తొలగించి నీకు రెండింతల ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ రోజు ఈ వాగ్దానం ఎత్తి పట్టుకుని ప్రార్థన చేయి. నిజమేనయ్యా, యోబు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని నష్టం, ఎంత ఇబ్బంది, ఎంత బాధ ఉన్నా, ఎంతమంది ఎన్ని మాటలన్నా నిన్ను విడిచిపెట్టలేదయ్యా. నేను ప్రార్థన చేయడం మానలే, నువ్వు చెప్పినట్టు నడుచుకుంటానే ఉన్నాడు. అందుకే తనకు రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చావు. ఈ రోజు నేను కూడా యోబు వలె నా జీవితంలో ఎంత కష్టం ఉన్నా, ఎంత శ్రమ ఉన్నా ఇప్పటికు నేను దూషించానయ్యా, నా తప్పు తెలుసుకుని ఇప్పటి నుంచి నేను ప్రార్థిస్తున్నా. నువ్వు నన్ను యోబును ఆశీర్వదించినట్లుగా నన్ను కూడా రెండింతలుగా ఆశీర్వదించబోతున్నావని నమ్ముతున్నానని ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కూడా రెండింతల ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. మరి ఈ వాక్యం దేవుడు ఈ రోజు నీ జీవితంలో నెరవేర్చేసిన గాక. ఆమేన్. మరనాత. God bless you.